నిన్న ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన పలువురు మంత్రులను, కేంద్ర మంత్రులను కలవటం జరిగింది. రాష్ట్రానికి సంబంధించిన సమస్యలపై వారితో చర్చించారు. మరో పక్క నిన్న రాయలసీమ ప్రాంతమైన హంద్రీనీవా ప్రాంత రాయలసీమ ప్రాంతానికి హంద్రీనీవా జలాలను వదలటం జరిగింది. దాంతో రాయలసీమలో నీళ్లు కర్నూలు కేసీ కెనాల్ వాటికి వాటర్ వస్తుంది. ఆయన నిన్న మాట్లాడుతూ గత ప్రభుత్వం పార్టీ వాళ్ళు రాయలసీమను ఒక ఫ్యాక్షన్ సీమగా మార్చారు. నేను మాత్రం రాయలసీమను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నానని చెప్తున్నారు. అంతేకాకుండా తన ధ్యేయం గోదావరి, కృష్ణా, బనకచర్ల నీళ్లు కూడా తీసుకురావటమే నా ధ్యేయం అంటూ వరకు ఆయన చెప్పడం జరుగుతోంది. ఏదేమైనా ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రంలో సాగునీరు మళ్లిస్తూ రైతులకు ఎంతో కృషి చేస్తున్నట్లు ఈ విధంగా జరుగుతోంది.